హాయ్ ఫ్రెండ్స్, బోటి గోంగూర కర్రీ చూద్దామండి. తెలంగాణ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసినట్టు ఒకసారి చేసి చూడండి. ముందుగా బ్యాండ్ పెట్టి ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వేసుకోవాలి. బాగా కలపాలండి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేసరికి కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కుక్కర్లో బోటి ఉడకబెట్టేసాను. కుక్కర్లోనే బోటి ఉడకబెట్టుకుంటే చాలా తొందర అవుతుందండి కర్రీ వచ్చేసి. ఒకసారి నేను చేసినట్టు మీరు చూత ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉందండి. నిజం చెప్తున్నా, ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ ఇలా ఫ్రై అయ్యాక బోటి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, గోంగూర వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత ఇలా ఉడికిందండి. ఇప్పుడు వచ్చేసి ముందుగానే తరిగి కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకుంటున్నాను. కొంచెం గోంగూర తీసుకోవాలండి, చాలా ఎక్కువ తీసుకోకూడదు, పుల్లగా అయిపోతుంది. గోంగూర బోటి చాలా బాగుంటుంది. నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి ఈ కర్రీ చాలా రెసిపీ చేస్తూ ఉంటానండి. కర్రీ వచ్చేసి మూత తీసి చూస్తే ఇలా ఉంది. కొంచెం వాటర్ వేసుకోవాలండి. గోంగూర పేస్ట్ మొత్తం బోటికి పట్టడానికి వాటర్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉడికింది. కొంచెం గ్రేవీ లాగా ఉంచుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసుకుంటే చిక్కగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి కలిపితే ఇలా ఉంది చూడండి, ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు వచ్చేసి మన కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్నానండి. అంతే, ఎంత చాలా ఈజీ ప్రాసెస్లో గోంగూర బోటి కర్రీ రెడీ అయిందో చూసారా. నా channel subscribe my channel. Okay friends, bye.